ఒకటో సమూయేలు పద్దెనిమిది. దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదునకు ప్రాణ తనకు ప్రాణ స్నేహితుడిగా భావించుకుని అతని ప్రేమించెను. ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతని వెళ్ళనీయక సౌలు అతన్ని చేర్చుకొనెను. దావీదు తనకు ప్రాణ స్నేహితుని భావించుకుని అతన్ని ప్రేమించు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. మరియు యోనాతాను తన దుప్పటిని, తన శక్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదుకు ఇచ్చెను. దావీదు సౌలు తనను పంపిన చోటకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను. కనుక సౌలు యోధుల మీద అతని నియమించెను. జనులందరి దృష్టికి, సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడై ఉండెను. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నిటిలోనూ తంబురలతోనూ సంభ్రములతోనూ వాద్యములతోనూ పాడు నాట్యము నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు, సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండినందున అతడు బహుగా కోపము తెచ్చుకుని తన దావీదునకు వేల కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడరే, రాజ్యము తప్ప తనకు ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా దావీదు మునుపటిలాగున వీణ చేత పట్టుకొని వాయించెను. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదు పొడిచి గోడకు బిగించుకొన్న బిగించుకో బిగించిందనుకొని పౌ సౌలు ఈ ఈటెను విసిరెను. అయితే అది తగలకుండా దావీదు రెండు మార్లు తప్పించుకొనెను. యెహోవా తనను విడిచి దావీదునకు తోడై ఉండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. కాబట్టి సౌలు అతనికి తన యొద్దను ఉండనీయక సహస్రాధిపతిగా చేసెను. అతడు జనులకు ముందు వచ్చుచూ పోవుచూ ఉండెను. మరియు దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు మిగుల సుబుద్ధి కలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. ఇశ్రాయేలు వారితో యూదా వారితో దావీదు జనులకు ముందుగా వచ్చును పోవుచుండుట చేత దానిని ప్రేమించగా సౌలు నా చెయ్యి మీద నా చెయ్యి వాని మీద పడకూడదు, ఇజ్రాయి ఫిలిష్తీయుల చెయ్యి వాని మీద పడునుగాక అనుకొని దావీదు నా పెద్ద కుమార్తె అయిన మేరబును నీకిత్తును, నీవు నా పట్ల యుద్ధశాలుడవై యెహోవా యుద్ధములను జరిగింపవలెననెను. అందుకు దావీదు రాజునకు అల్లుడగుటకు నేనెంతటి వాడను, నా స్థితి అయిన ఇశ్రాయేల్లో నా తండ్రి కుటుంబమైనను ఏపాటి వానిని సౌలుతో అనెను. అయితే సౌలు కుమార్తె అయిన మేరబును దావీదునకు ఇయ్యవలసి ఉండగా సౌలు ఆమెను మెహోలాతీయుడైన అద్రెయేలుకి ఇచ్చి పెండ్లి చేసెను.
అయితే తన కుమార్తెయైన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా సౌలు విని సంతోషించి, ఆమె అతనికి ఊరిగా ఉండునట్లుగా, ఫిలిష్తీయుల చేతి అతని మీద ఉండునట్లుగా నేను ఆమెను అతనికి ఇత్తుననుకొని ఇప్పుడు నీవు మరి ఒక దాని చేత నాకు అల్లుడవగుదువని దావీదుతో చెప్పి తన సేవకులను పిలిపించి, మీరు దావీదుతో రహస్యముగా మాటలాడి, రాజు నీ యందు నీ యందు ఇష్టము కలిగి ఉన్నాడు, అతని సేవకులందరూ నీ యెడల స్నేహముగా ఉన్నాడు, కాబట్టి నీవు రాజునకు అల్లుడవు కావలెనని చెప్పవలెనని ఆజ్ఞ ఇచ్చెను. సౌలు సేవకుల మాటలను బట్టి దావీదుతో సంభాషింపగా దావీదు, నేను దరిద్రుడనై ఎన్నిక లేని వాడనై ఉండగా రాజునకు అల్లుడనగుట స్వల్ప విషయమైనని మీకు తోచునా అని వారితో అనగా, సౌలు సేవకులు దావీదు పలికిన మాటలు అతనికి తెలియచేసిరి. అందుకు సౌలు, ఫిలిష్తీయులు దావీదును పడగొట్టవలెనన్న తాత్పర్యము కలవాడై రాజు ఓలిని కోరిక రాజు శత్రువుల మీద పగ తీర్చుకొనవలెనని ఫిలిష్తీయుల మారు ముందోళ్లు కోరుచున్నారని దావీదుతో చెప్పు చెప్పుడనెను. సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియచేయగా రాజు తనకును అల్లుడు కావలెనన్న కోరిక గలవాడై గడువు దాటక మునుపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయుల రెండు వందల మందిని హతము చేసి వారి ముందోళ్లు తీసుకొని వచ్చి రాజునకు అల్లుడగుటకై కావలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తె అయిన మీకాలును అతనికి ఇచ్చి పెండ్లి చేసెను. యెహోవా దావీదునకు తోడుగా ఉండుట తన కుమార్తె అయిన మీకాలు ప్రేమించుటయు సౌలు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడి ఎల్లప్పుడూ దావీదు మీద విరోధముగా ఉండెను. ఫిలిష్తీయులు సర్దారులు యుద్ధమునకు బయలుదేరుచు వచ్చిరి. వారు బయలుదేరినప్పుడెల్లా దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించుచు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను.